శ్రీః. ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దహరాది అధికరణంలో భాగం 15. నిన్నటి భాగం ఒక్కసారి చెప్పుకుందాం. అక్కడ అక్షి చేత గుర్తించబడిన అంటే చూచే జీవుణ్ణి ద్రష్టను నిర్దేశించి నీళ్లు నింపిన పాత్రలో చూచి ఏమి చూస్తున్నారో చెప్పండి అని ప్రజాపతి ఇంద్ర విరోచనను అడిగిన కథ ఉన్న బ్రాహ్మణ భాగం చేత ఆ ద్రష్టను శరీర తత్వం నుండి పైకి తీసి శరీరమే ఆత్మ అనే భావాన్ని తొలగించి దీని గురించే నీకు చెబుతానని మాటి మాటికి కూడా ఆ ఆత్మను గూర్చే చెబుతున్నట్లు ముందుకు లాగుకుని తీసుకుని వెడుతూ తర్వాత స్వప్నావస్థ సుషుప్తావస్థలు క్రమంగా చెప్పి జీవుణ్ణి వారికి ముఖ్యమైన రూపమైన బ్రహ్మ రూపంలోకి విశదీకరిస్తూ జీవునికి సంబంధించిన రూపంతోనే కాదు, అంటే జీవుని చేత పొందదగినది ఇక్కడ వినపడిన పరజ్యోతియే పరబ్రహ్మని తత్వమసి అని శాస్త్రాల అనుసరించి అదే జీవుని పారమార్థకమైన స్వరూపం అని ఉపాధి కల్పితమైందని యథార్థ స్వరూపం కాదు. జీవుడు ఎంతవరకు ఒక రోడ్డు మీద పురుష బుద్ధిని వలె ఒక భేదత్వం భేద బుద్ధి స్వరూపంగా అవిద్యను తొలగించుకుని భేదం ఉండదన్నమాట. ఇంకందరూ ఒకటే అని సమానత్వంతో ఉంటారన్నమాట. ఒక భేద బుద్ధి ఇటువంటి వాటి అవిద్యను తొలగించుకుని ఒక కూటస్థమే నిత్యమని, ఒక చైతన్య రూపమని, పరమాత్మను నేనే బ్రహ్మనని అని ఎప్పటికీ తెలుసుకోలేడో అంతవరకు కూడా వానికి జీవత్వం అనేది ఉంటుంది. ఎప్పుడైతే శృతి చేత ఆ జీవుడు దేహేంద్రియాలు మనోబుద్ధులు ఎన్ని సముదాయం నుంచి పైకి లేవదీసి వాటికంటే కూడా నువ్వు భిన్నుడు అని చూపించి నువ్వు ఈ దేహం, ఇంద్రియాలు, బుద్ధి సంగత స్వరూపుడు అయితే కాదు, ఒక సంసారివి కావు. మరేమంటే ఒక సత్యమైనది ఏది ఉందో, చైతన్యమాత్ర స్వరూపంగా ఏ ఆత్మ ఉందో చైతన్యంతో అలా అని బోధించి అప్పుడు కూటస్థంగా నిత్య చైతన్య స్వరూపమైన ఆత్మని తెలుసుకుని ఒక శరీర అభిమానం నుండి పైకి లేచి కూటస్థంగా నిత్య రూపమైన ఆత్మగా అవుతాడు. అప్పుడు ఈ బుద్ధి అహంకారాలన్నీ తొలగిపోయి ఒక పరమమైన బ్రహ్మను తెలుసుకున్నవాడు బ్రహ్మయ్య అవుతాడు. అప్పుడు ఇత్యాది శృతులు ఈ విషయం చెప్తున్నాయి. అదే జీవుని ఒక పారమార్థకమైన స్వరూపం. అందుచేత శరీరం నుండి లేచి తన రూపంతో ఒక స్వస్వరూపం పొందుతున్నాడని నిన్నటి భాగంలో చాలా వివరంగా చక్కగా చెప్పారు. వాళ్ళు వేరు వీళ్ళు వేరు అని భేద బుద్ధి అహంకారాలతో ఉన్న వాళ్ళది ఇంకెప్పుడు జీవత్వంతో ఉంటారని, అవి దాటి వచ్చిన వాడే పరబ్రహ్మ స్వరూపంగా బ్రహ్మత్వం పొందుతాడని చెప్పారు నిన్నటి భాగంలో. ఇక్కడ 15వ భాగం కథమితి ప్రశ్న. కూటస్థ నిత్యమైన ఆత్మ యొక్క తన రూపం తన చేతనే నిష్పన్నం అవుతుందని చెప్పటం ఎలా కుదురుతుంది? బంగారం మొదలైనవి ఇతర ద్రవ్యాలతో కలిసినప్పుడు వాటి స్వరూపం కప్పబడిపోయి వాటి అసాధారణమైన విశేషాలు, ఇతరమైన వాటిలో లేనివి వాటిలోనే ఉన్నవి అయిన విశేషాలు పైకి కనబడకుండా ఉన్నప్పుడు క్షారం రసాయన పదార్థాలలో వాటిని పడవేసి శోధించినప్పుడు వాటికి స్వరూపం ఏర్పడటం, వాటి అసలు రూపాన్ని అవి పొందటం కలగవచ్చును. అట్లే పగలు కప్పివేయబడిన ప్రకాశగల నక్షత్రాదులు అలా వాటి కాంతిని కప్పివేసిన సూర్యప్రకాశం లేనప్పుడు రాత్రి యందు స్వరూపంతో అభినిష్పన్నాలు కావచ్చును. కానీ నిత్యమైన ఆత్మ చైతన్యమనే తేజస్సు ఆకాశం వలె దేనితోనూ సంబంధం కలది కాకపోవటం చేత దేని చేత తిరస్కరించబడటం అనేది ఉండదు. అలా తిరస్కరించబడితే ప్రత్యక్షంగా ఆ కనబడే దానికి విరోధం కూడా కలుగుతుంది. చూడటం, వినటం, తెలుసుకొనటం వే కదా జీవుని స్వరూపం. అది స్వరూపం జీవుడు శరీరం నుంచి లేచిపోనప్పుడు కూడా ఎల్లప్పుడూ నిష్పన్నమై ఒక ఏర్పడి కనబడుచున్నది. ప్రతి జీవుడు చూస్తూ, వింటూ, ఆలోచిస్తూ వ్యవహరిస్తుంటాడు కదా. అలా కాకపోతే వ్యవహారమే కుదరదు. శరీరం నుండి లేచిపోయిన తర్వాతనే ఈ వ్యవహారం జరుగుతుంది అని అంటే శరీరం నుంచి లేచిపోవడానికి ముందు చూపబడిన వ్యవహారం అంతా విరుద్ధం అయిపోతుంది. అందుచేత మీరు చెప్పే ఈ ఈ శరీరాత్స ముత్తానం అంటే ఏమిటి, స్వరూపేణ అభినిష్పత్తి అంటే ఏమిటి అని క్వశ్చన్ అడిగారు. దాని సమాధానం రేపు చెప్పుకుందాం. ఇక్కడ ఒక ప్రశ్న ఏంటంటే, కూటస్థ నిత్యమైన ఆత్మ తనలోనే ఉంటూ తన రూపం చేతనే ఒక నిష్పన్న అవుతుందని చెప్పడం ఎలా కుదురుతుంది? బంగారం మొదలైనవి ఇతర ద్రవ్యాలతో కలిసినప్పుడు వాటి స్వరూపం కప్పబడిపోయి వాటికి అసాధారణమైన విశేషాలు అన్ని ఇతరమైన వాటిలో లేనివి వాటిలోనే ఉన్నవైన విశేషాలన్నీ కూడా పైకి కనపడకుండా ఉన్నప్పుడు ఒక రసాయన పదార్థాలతో వాటిని పడవేసి శోధించినప్పుడు వాటికి స్వరూపం ఏర్పడటం, వాటి అసలు రూపాన్ని అవి పొందటం కలగవచ్చును. అట్లే పగలు కప్పివేయబడిన ప్రకాశం చేత నక్షత్రాదులు అలా వాటి కాంతిని కప్పివేసినట్టు సూర్యప్రకాశం లేనప్పుడు రాత్రి అందు ఒక్కటే కనిపిస్తాయి కదా. అట్లనే ఒక స్వరూపంతో అభిన్న అభిన్న నిష్పన్నాలు కావచ్చు కదా. ఇక్కడ అంటే ఒక స్వరూపంతో కలిసినప్పుడు అవన్నీ కనిపించకుండా అయిపోతాయి కదా అని అర్థం ఇక్కడ. అలా కానీ నిత్యమైన ఆత్మ చైతన్యం అనే తేజస్సు ఆకాశం ఎలా ఒక నిశ్చలంగా ఎలా ఉంటుందో అలా ఆకాశం వల్లే ఒక దేనితోనూ సంబంధం కలది కాకపోవటం చేత దేని చేత కూడా తిరస్కరించడం అనేది ఉండదు. అలా తిరస్కరించకుండా ప్రత్యక్షంగా ఆ కనబడేదానికి విరోధం కూడా కలుగుతుంది. అంటే చూడటం, వినటం, తెలుసుకోవడం అనేవి ఇవే కదా జీవుని స్వరూపం అనేది. అలా ఒక స్వరూపంగా జీవుడు శరీరం నుంచి లేచిపోనప్పుడు లేచిపోకుండానే కూడా ఎల్లప్పుడూ ఒక కనపడినట్టుగా ఏర్పడి ప్రతి జీవుడు కూడా చూస్తూ, వింటూ, ఆలోచిస్తూ వ్యవహరిస్తుంటాడు కదా. అలా కాకపోతే ఒక వ్యవహారమే కుదరదు కదా. ఒక శరీరం నుండి లేచిపోయిన తర్వాత ఈ వ్యవహారం జరుగుతుందని అంటే శరీరం నుంచి లేచిపోవడానికి ముందే చూపబడిన వ్యవహారం అంతా ఒక విరుద్ధం అయిపోతుంది కదా. ఆ తర్వాత లేదంటే ఒక విరుద్ధం అయిపోతుంది కదా. అందుచేత మీరు చెప్పే ఇట్లా ఈ శరీర ముత్తాపం, శరీర అంటే తాపం అనేది అంటే ఏమిటి, ఒక స్వరూపంగా అభినిష్పత్తి అంటే ఏమిటని అడిగారు క్వశ్చన్. రేపు చెప్పుకుందాం మిగతా భాగం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.